హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు టైం వచ్చేసి ఫైవ్ అట్లా అయ్యింది. మేమందరం త్రీ థర్టీకే లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని ఎక్కడికి వెళ్తున్నాము అంటే మోపిదివి వెళ్తున్నాం అనమాట. చైత్రకి చెవులు కుట్టించాలి అని చెప్పేసి అంతకుముందు వీడియోస్లో మీతో షేర్ చేశాను కదా. అయితే మనకి పదమూడో తారీఖు నుంచి మూట ఉందంట, ఆ తర్వాత కుట్టించకూడదు అని చెప్పేసి నేను అమ్మ పని కట్టుకొని ఫోన్ చేసి ఇప్పుడు కానీ కుట్టించకపోతే మీకు అసలు తర్వాత కుదరదు అని చెప్పేసి చెప్పింది. అందుకని అప్పటికప్పుడు అనుకొని చైత్రకి ఇంకా చెవులు కుట్టిద్దాము అని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. మళ్ళీ ఇంట్లో మా ఆయనకి, చిద్వికి, చైత్రకి ముగ్గురికి గుండులే అనమాట. మళ్ళీ వీళ్ళ ముగ్గురిని మీరు గుండుల్లో చూస్తున్నారు, చూడబోతున్నారు.
నేను చేయించుకోలే అమ్మా,
చైత్రాని పొద్దున్నే ఉండు, చైత్రాని పొద్దున్నే ఏంట్రా నువ్వు అంటున్నా అనకూడదు అట్లా.
నేను చేయించుకోను. కూర్చోను కూడా.
ఇంకొకసారి సమ్మర్లో నీకు
ఇంకొకసారిగా
సమ్మర్లో నీకు హాయిగా ఉంటుందిరా,
హాయిగా లేదు, ఏం లేదు, జుట్టు బాగుండదు.
అనకూడదు అట్లా. మరి చైత్రాని పొద్దున్నే నిద్రలేపి, చైత్ర ఈరోజు నీకు చెవులు కుట్టించడానికి వెళ్తున్నాము, గుండు కూడా చేయిస్తాము అని అడిగితే ఆల్రెడీ గుండేగా అని చెప్పి అంటుంది. ఏమన్నావు చైత్ర నువ్వు ఇట్రా? ఓయ్ ఆల్రెడీ గుండేగా ఇంకేముంది చేయించడానికి అన్నట్టు అంటుందన్నమాట. అంటే ఒక త్రీ
ఆల్రెడీ గుండెగా
అదే మరి మళ్ళీ చేయించుకుందువు కానీ.
కూర్చొని కూడా కూర్చోను కావాలి.
ఆహా, నువ్వే కూర్చుంటావు ఆ టైంకి. చూడండి స్నానాలు చేసి వచ్చిన తర్వాత కూడా చెమట ఎలా పోస్తుందో. ఇప్పుడు ఫైవ్ అయిందంటే ట్రైన్కి వెళ్ళాలా లేదంటే బండికి వెళ్ళాలా, మేము బండి వేసుకొని వెళ్ళిపోవాలా అనేది చాలా ఆలోచించామన్నమాట. ట్రైన్ అనుకోండి మళ్ళీ ఎందుకు. ఇంకట్లా అమ్మ ఫోన్ చేసి ఇలా మూటం వస్తుంది, మీరు ఇప్పటికే చాలా లేట్ చేశారు, వెళ్ళండి, తర్వాత తర్వాత నీకు కూడా కుదరదు కదా అని చెప్పేసి చెప్పింది. ఇంకా అదే మాట నిన్న నైట్ అత్త వాళ్ళు వచ్చారు, మీరు ఆల్రెడీ వీడియోలో చూశారు కదా, మామిడికాయ పచ్చడి పట్టాలి అని చెప్పేసి వచ్చారనమాట. వచ్చినప్పుడు ఇట్లా అన్న, రేపు పదమూడు నుంచి మూటం ఉందంట, కుదరదంట, తర్వాత కుట్టించడము అని అంటే, నెక్స్ట్ మళ్ళీ పదమూడు మూటం వచ్చింది అంటే ట్వంటీ ఫిఫ్త్ మళ్ళీ చైత్రాకి సిక్స్త్ ఇయర్ ఎంటర్ అవుతుందనమాట. ఆ తర్వాత అస్సలు కుట్టించకూడదు, ఇంక అట్లా అట్లా అంతే లేట్ అయిపోద్ది అని చెప్పేసి ఇంకంటే అత్త అనేది సరే రేపు పొద్దున్నే బయలుదేరండి వెళ్ళిపోదాము అని చెప్పేసి చెప్పింది. అందుకనే త్రీ థర్టీకే లేచాం. మేము లేవడం అంటే సరే మాకు ఇంకా తప్పదు కాబట్టి కొంచెం పెద్దవాళ్ళంటే ఎలాగోలా లేస్తామండి ఇబ్బంది లేకుండా, కానీ పిల్లలు కూడా త్రీ థర్టీకే లేచారనమాట. మనకి ఇప్పుడు ఏంటంటే ఫ్యాన్ కట్టేసామంటే చాలా టక్కున లేచి కూర్చుంటున్నారు. నేను లైట్ ఆన్ చేశాను అంతే, ఏంది మా అప్పుడే లేసావు అని చెప్పేసి ఇంకిద్దరు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు లేచారు. మనం ఇట్లా వెళ్ళాలనుకుంటున్నాము అంటే వాళ్ళు కూడా మంచిగా కోఆపరేట్ చేశారనమాట. సరే వెళ్దాము అని చెప్పేసి ఇంకిద్దరికి స్నానాలు చేయించేసి వాళ్ళని రెడీ చేసి నేను ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసి ఇచ్చాను. నేను రెడీ అయ్యే లోపల ఆయన కూడా పూజ చేసేసారనమాట. ఇంక ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము. అదే అత్త వాళ్ళు కూడా ఫోన్ చేశారు, ఏంటి లేసారా లేదా అని చెప్పేసి. మేము లేవటం అయింది, స్నానాలు చేయడము అయింది, ఆ తర్వాత పూజ కూడా చేయడం అయిపోయింది అనమాట. అంతా ఇప్పుడైతే ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోవడమే. మా ఆయన అక్కడ ఫోన్ మాట్లాడుతున్నాడు, నా వాయిస్ వినపడదని చెప్పేసి ముందుకొచ్చా.
ఇంకా అదే అనమాట. ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇంకొక విషయం అబ్బా, ఎవరికైనా మన వీడియోస్ నచ్చుతుంది అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి, ఒక రెండు మూడు వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి అబ్బా. ఇలాంటి న్యాచురల్ వ్లాగ్సే, డైలీ రొటీన్ వ్లాగ్సే షేర్ చేస్తూ ఉంటాను. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. బాయ్. చైత్ర ఇటు రండి.
నాకు ఇంట్లో ఏదైనా పని ఉంది చెయ్యాలి అని అంటే ఇంక నిద్ర పట్టదనమాట. అందులోనూ ఇలాంటి పనులు ఉన్నాయి అని అంటే ఇక అస్సలు నాకైతే నైట్ అంతా నిద్ర పట్టలేదండి. త్రీ థర్టీకి లేచి, అంటే నేనేమనుకున్నా అంటే నైట్ క్లీనింగ్ పనులు అవన్నీ చేసుకుందాం అనుకున్నా, కానీ నేను ఆల్రెడీ నిన్న ఒక రెండు వీడియోస్ అలా షూట్ చేసుకొని పెట్టుకున్నాను. నాకు ఇంకా కుదరలేదనమాట. అప్పటికే నేను కొంచెం అలిసిపోయానని నాకు అనిపించింది, కొంచెం హెల్త్ కూడా బాగాలేదు కదా అని చెప్పేసి నైట్ క్లీనింగ్ పనులు అయితే ఏమీ చేయలేదు. అందుకని కొంచెం ఎర్లీగా లేచి మొత్తం నీట్గా క్లీన్ చేసిస్తే మా ఆయనేమో పూజ చేశారు. ఇంకా పిల్లల్ని రెడీ చేయడం వీళ్ళ పనులన్నీ కూడా ఇంకా నేను చేశానన్నమాట. అయితే ఫైవ్ టెన్ కల్లా ఇంట్లో పనులన్నీ కూడా అయిపోయినాయి. ఫైవ్ ఫైవ్ టెన్ అట్లా అయిపోయినాయి అనమాట. ఇంకా అత్త వాళ్ళకి ఫోన్ చేసి ఏంది రెడీ అయ్యారా అంటే వాళ్ళకి కొంచెం టైం పట్టిద్ది అని చెప్పేసి చెప్పారు. సరే టైం పట్టిద్ది అన్నారు కదా అని చెప్పేసి ఇంకా కూర్చున్నాం అనమాట. తర్వాత ఇంకెంతసేపటికి ఫోన్ చేయట్లేదు, సరే మనం వెళ్తూ ఉంటే వస్తారు కదా అని చెప్పేసి కూర్చొని కూర్చొని అప్పుడే స్టార్ట్ అయ్యాం. ఎందుకైనా మంచిది ఫోన్ చేద్దామని అని ఫోన్ చేస్తే మేము ఆల్రెడీ వచ్చేసాము అని చెప్పేసి చెప్పారనమాట. సరే ఇంకా వచ్చారు కదా అని చెప్పేసి ఇంక అందరం స్టార్ట్ అయ్యి గుడి దగ్గరికి అయితే, అంటే కొంచెం టైం పట్టిద్దండి, one hour one and half hour time పట్టిద్ది అనమాట. మోపిదేవి మేము వెళ్ళేది కూడా చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది.
దాన్ని పడిపోతావని నువ్వు కూర్చున్నావేంద్ర చైత్ర?
మా
మర్చిపోయిందా?
అదిగో.
హాయ్ చెప్పండి. మనోడికి ఇంకా నిద్రమత్తు పోలా, ఆవలిస్తున్నాడు.
అది పొద్దున్నే పన్నెండు.
మనమంటే ఎలాగోలా లేస్తామండి, నైట్ నిద్రపోకపోయినా పొద్దున్నే ఎర్లీగా లేవాలన్నా లేస్తాం ఎలాగోలా పనులు ఉన్నాయి అని అంటే. కానీ పిల్లలకి అలా కుదరదు కదండి. అందులోనూ ఎప్పుడైతే హాలిడేస్ ఇచ్చారో అప్పుడు వాళ్ళు కొంచెం లేటుగా పడుకుంటున్నారు, లేటుగా లేస్తున్నారు అనమాట. అలాంటిది మేము ఎప్పుడే త్రీ థర్టీకో ఏమో లేచాం కదా, వీళ్ళు కూడా ఫోర్ కల్లా నిద్రలేసారనమాట. ఇంకా వాళ్ళకి నిద్రమత్తు కూడా పోలేదు, ఆవలించుకుంటూ కూర్చున్నారండి. స్నానాలు అవి చేసిన అయినా సరే ఇంకా కూర్చొని ఆవలించుకుంటూ కూర్చున్నారు. వాడంటాడు, అమ్మ ఏంటి మా అప్పుడే లేచాము ఇవాళ, నాకు నిద్ర వస్తుంది అని చెప్పేసి అంటా ఉన్నాడు. సరే ఇంకా తప్పదు కదా ఒక్కరోజే కదా అని చెప్పేసి, అంటే ఎంత ఎర్లీగా వెళ్తే మళ్ళీ రిటర్న్ అంత ఎర్లీగా అవ్వచ్చు, ఎండను పడకుండా ఉంటాము అని చెప్పేసి కొంచెం ఎర్లీగానే లేచి పనులన్నీ కూడా చేసేసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాము, వెళ్తూ ఉన్నాం ఇంట్లో పనులన్నీ చేసేసుకొని. నేను చాలా రోజుల నుంచి భయపడుతూ ఉన్నా, చెవులు కుట్టించుకునేటప్పుడు ఆమె రియాక్షన్ ఎలా ఉంటుందో, ఏడ్చిద్దో లేదంటే నాకు వద్దని చెప్పేసి వెళ్ళిపోయిద్దో భయపడిద్దో అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు చూస్తూ చూస్తా మనకైనా అంతే కదా, ఇప్పుడు మనకి కొంచెం ఊహ తెలిసిన తర్వాత ముక్కు కుడతారు కాబట్టి కుట్టించుకుంటాం కాబట్టి అప్పుడు పెయిన్ ఎలా ఉంటుందో చూస్తా చూస్తా ఒక ముళ్ళు తీసుకొచ్చి కుడుతున్నారు అంటే భయం ఉంటుంది కదా, ఆమె ఎలా రియాక్ట్ అయిద్దో అని చెప్పేసి నాకు చాలా ఇంకా అదే ఆలోచించుకుంటా ఉన్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ మీరు గుండులు చేయించుకోవాలరా అని అంటే పిల్లలేమో లేదు మేం చేయించుకోము, అసలు ఉందే గుండు మళ్ళీ దీంట్లో ఇంకేం చేయించుకోవాలి గుండు మాకు వద్దు అని చెప్పేసి అంటా ఉన్నారనమాట. లేదు అలా అనకూడదు చేయించుకోవాలి అని చెప్పేసి ఇద్దరికి చెప్పాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా కొంచెం మారం చేశారు, అమ్మ ఏం లేదు కదమ్మా ఇంక ఇదేం చేయించుకుంటామా గుండు వద్దు మేము చేయించుకోము అని చెప్పేసి పిల్లలు ఇద్దరూ అంటా ఉన్నారనమాట. ఇంకా చేయించుకోవాలి అని అంటే ఇంకా తప్పదు కదా, ఆ టైంకి మారం చేసినా కూడా కూర్చోబెట్టి గుండు చేయించుకోండి అంటే చేయించేసుకుంటారు. కాకపోతే అన్నారనమాట అలాగా చేయించుకోము అని చెప్పేసి. ఇంకట్లా మాటల్లోనే మనం మోపిదేవి అయితే వచ్చేసామండి. చిద్వికి కూడా ఇక్కడే మనం చెవు కాడ ఉంటుంది వాడి కొండ చెవు కాడ, అది ఇక్కడే కుట్టించామన్నమాట. ఇప్పుడు సేమ్ చైత్రాకు కూడా చెవులు ఇక్కడే కుట్టిస్తున్నాము. మేమేమో చిద్విని కూర్చోబెట్టుకున్నాం బండి మీద, అత్తోళ్ళేమో చైత్రాన్ని కూర్చోబెట్టుకున్నారనమాట. అంటే బండి మీద అంత దూరం అంటే కుదరదు కాబట్టి చైత్రాన్ని తీసుకున్నారు. వీళ్ళు ఏంటంటే త్రీ థర్టీ తర్వాత ఫోర్కి అట్లా నిద్రలేశారు కదా, నిద్రమత్తులో ఉన్నారు కదా, బండి మీద చిద్వి నిద్రపోయాడు, చైత్ర కూడా నిద్రపోయింది. చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. వాడిని మధ్యలో ఏంటంటే లేపాం, ఎక్కడైనా టిఫిన్ చేసి పిల్లలు కదా ఉండలేరు కదా టిఫిన్ ఏమైనా చేస్తారేమో అని చెప్పేసి లేపామన్నమాట. ఇంకప్పటి నుంచి వాడు నిద్రపోలేదు, కొంచెం సగం దూరం వెళ్ళిన తర్వాత నిద్ర లేచాడనమాట. చైత్ర మాత్రం ఇంకెక్కడా ఏమి నిద్ర లేపలేదు కాబట్టి ఇంక అట్లానే పడుకుంది. గుడి దగ్గరకు వచ్చిన తర్వాత లేచిందనమాట. ఇంకా అక్కడికి ఇంకా వచ్చేసిన తర్వాత కావాల్సినవన్నీ కూడా ఇక్కడ అత్త తీసేసుకుంటుంది. మా ఆయన మామయ్య ఇంకిద్దరు వెళ్ళి బండి పెట్టి రావడానికి వెళ్ళారనమాట. మేమందరం ఏం చేసామంటే చెప్పులు వేసుకొని వెళ్తాం కదా, ఆ చెప్పులన్నీ కవర్లో పెట్టేసి కవర్ కూడా ఇచ్చేసాం, బండికి తగిలిస్తారు కదా అని చెప్పేసి. మా ఆయన ఏమో చెప్పులు ఇక్కడ ఎక్కడన్నా ఇవ్వచ్చులే అన్నట్టుగా కాళ్ళకి వేసుకొని ఉన్నాడు. రిటర్న్ వచ్చేటప్పుడు చెప్పులు పోయాయి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా మాకు ఇలానే అయ్యింది. అక్కోళ్ళు మేము ఇద్దరం వెళ్తే అక్క చెప్పులు పోయినాయి అనమాట. అందులోనూ ఆ రోజు కొత్త చెప్పులు వేసుకొని వచ్చింది. అక్కడ ఎందుకనో చెప్పులు ఉండవండి, కొంచెం బాగున్నాయి చెప్పులు అని అంటే తీసేసుకొని వెళ్ళిపోతూ ఉంటారనమాట. అందుకని జాగ్రత్తగా ఉండాలి అని నేను నేను చెప్పాను అక్కడికి కవర్లో వేయమని, కానీ అక్కడ ఆయన వేయకుండా లేదులే ఇక్కడ అక్కడ పెడతానులే అన్నారు. ఇంకా అట్లానే పోయాయి చెప్పులు. ఇక్కడైతే పిల్లలిద్దరికి గుండు చేయిస్తున్నామండి. చైత్ర అయితే చాలా ఇబ్బందిగా కూర్చుంది, ఇంకా నేనే కూర్చోబెట్టుకొని చేయిస్తున్నాను అనమాట. అక్కడ మా ఆయనేమో ఒకటేసారి పని అయిపోద్ది కదా అని చెప్పేసి చిద్వి దగ్గర మా ఆయన ఉండి ఆయన చేపిస్తున్నారు గుండు, నేనేం చైత్రాకి చేపిస్తున్నాను. అంతకుముందు చైత్రాకి కొంచెం లాంగ్ హెయిర్ ఉంది కాబట్టి ఫేస్ మీద కానీ మెడ మీద కానీ గుచ్చుకోలేదనమాట. కానీ ఇప్పుడు చిన్న చిన్న హెయిర్ అయ్యేసరికి చేసిన తర్వాత గుండు ఆ హెయిర్ అంతా కూడా ఫేస్ మీద మొహం మీద పడిపోతుంది. చాలా ఇబ్బందిగా ఫీల్ అయిందనమాట, గుచ్చుకుంటుంది గుచ్చుకుంటుంది అని చెప్పేసి. గుండ్లు చేయించిన తర్వాత స్నానాలు చేయించేసి చెవులు కుట్టించడానికి అయితే తీసుకొని వచ్చాము. ఏడ్చిందో లేదో మీరే చూడండి అబ్బా.
టికెట్ ఇచ్చేస్తా. కూర్చోమ్మా, అలా కూర్చోరు వాళ్ళు. నువ్వు ఒళ్ళో కూర్చోబెట్టుకో, వాళ్ళు కూర్చోరు, అలాగా లే లేచిపోతారు.
ఇవి ఒకటి తలకాయ సాయంత్రం నీలకంఠం
ఏముంది చుడతారా?
వెనక చుట్టేసి వెనక చుడతామమ్మా.
అదే మొక్కు పొడుగు
ఇదిగో రెండు ముక్కలు
మట్టి
ఉండి చైత్ర, ఉండు, కదలకూడదు, కొంచెం పైకి
కదలమాక.
పైకి పట్టు పైకి.
ఇదిగో ఇదేనా?
అయిపోయింది చైత్ర.
Very good.
ఏం లేదు, తక్కువ
మెక్కే కదా చెల్లె, కంగ్రాచులేషన్ చెప్పు, బాగా కుట్టించుకుంది.
అది
ఇటువైపు అయిపోయింది.
మంగళ.
బాగుందా? భలే ఉంది చైత్ర.
అస్సలు ఏడవలేదు, ఎంత చక్కగా కుట్టించుకుందో, ఏడ్చిద్దేమో అని చెప్పేసి నేను అనుకున్నా. చాలామంది పిల్లల్ని నేను చూసే చెవులు కుట్టించేటప్పుడు ఏడుస్తూ ఉంటారు. మంత్స్ బేబీ కొంతమందికి సిక్స్ మంత్స్కి అలా కూడా కుట్టించేస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఏడుస్తారు, కొంచెం ఊహ తెలిసిన పిల్లలు కూడా ఏడుస్తారు. అలానే ఏడ్చిద్దేమో అనుకున్నాను కానీ మొద్దుది ఇంకా అలానే కూర్చొని ఉంది. అంటే మేము నవ్వుకున్నాం అనమాట, కోఆపరేట్ చేసింది, మంచిగా కూర్చుంది, ఏడ్చిద్దేమో అనుకున్నాను అని చెప్పేసి అనుకున్నాం. కానీ మంచిగా కోఆపరేట్ చేసింది, చక్కగా కుట్టించుకుంది. ఇంకొకటి ఏంటంటే రాగానే ఆమెకు పెట్టిన పోగులు ఆమెకు నచ్చలేదన్నట్టు నా చెవులు పోగులు లాగేసుకుంటుంది. రాగానే నొప్పి కూడా లేదు, అసలు ఆలోచనే లేదు. కానీ నా చెవులు కొన్ని పోగులు ఉన్నాయి కదా, అవి లాగేసుకుని ఇటు ఇవ్వు అని చెప్పేసి తీసుకుంటుంది అనమాట. అమ్మ ఇప్పుడే కాదు కాస్త ఆగు అని చెప్పేసి నవ్వుకున్నాం. తర్వాత ఇంకా అన్నీ అయిపోయినాయి. ఒకదాని తర్వాత వెళ్ళగానే ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ కూడా చేసేస్తున్నాం అనమాట. ఫస్ట్ రాగానే పూజ కావాల్సిన సామాన్ అన్నీ తీసేసుకున్నాము, పిల్లలకి గుండు చేయించాము, తర్వాత చైత్రకి చెవులు కుట్టేసాము. నెక్స్ట్ ఇంక పొంగల్ కూడా పెట్టేసాము. పొంగల్ కొంచెం నాకు ఎందుకో టైం ఎక్కువ పట్టింది అని చెప్పేసి అనిపించింది, ఎందుకంటే మా లడ్డు బియ్యం కదా, కొంచెం టైం పట్టిద్ది అనమాట ఉడకడానికి. ఇంక అట్లా పొంగల్ కూడా పెట్టేసుకొని అందరం దర్శనం చేసుకుందాం అని చెప్పేసి వస్తున్నామండి. దర్శనానికి మనకి ఫోన్ ఎలో చేయరు కాబట్టి లోపల కూడా ఫోన్స్ అలా ఎట్లా ఎలో చేయరండి, అందుకని నేను లోపల వీడియోస్ అయితే ఏమీ తీయలేదు. దర్శనం చేసేసుకొని అక్కడ ప్రసాదం తీసేసుకొని కూర్చున్నాం మేము.
నేనైతే పొంగల్ అయ్యేంత వరకు తినొద్దు అని చెప్పేసి అనుకున్నాను, ఇంకా అట్లానే తినలేదు. ప్రసాదం ఇస్తారు కదా పులిహోర, ఆ పులిహోర తినేసి అందరం అయితే స్టార్ట్ అయ్యామండి. అక్కడ దారిలో వచ్చేటప్పుడు మామిడికాయలు, సపోటాలు ఇవన్నీ కూడా తోటలు ఉంటాయి కాబట్టి మనకి చెట్టుకాయలు అమ్ముతూ ఉంటారనమాట. ఇంకా అక్కడ ఆగాం తీసుకుందాము అని చెప్పేసి అక్కడ సపోటాలు మామిడికాయలు తీసుకున్న తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యి వస్తున్నాం అనమాట. వస్తుంటే ఇక్కడ బ్రిడ్జ్ ఉంటుంది. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు ఈ పడవలు ఎక్కామండి. పిల్లలకి అదే చెప్తున్నాం, మిమ్మల్ని అంటే పిల్లల్ని తీసుకొని రాలే, పిల్లలు అప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారు అందుకని చెప్పేసి మేము హారీ వాళ్ళు ఉన్నారు కదా, హారీ వాళ్ళు మేము అందరం వచ్చామన్నమాట. అప్పుడు ఆ పడవలు ఎక్కి అసలు చూద్దాం ఎక్స్పీరియన్స్ కూడా ఎలా ఉంటుందో అని చెప్పేసి ఎక్కాము. పిల్లల్ని అయితే తీసుకొని వెళ్ళలేదు. అదే చెప్తుంటే చైత్ర అంటుంది మమ్మల్ని తీసుకెళ్ళకోకుండా మీరే వెళ్ళారా అని చెప్పేసి అంటా ఉందన్నమాట. అవును ఈసారి ఎప్పుడైనా ఎక్కుదాంలే, వర్షం పడేలాగా ఉంది, ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోదాము అని చెప్పేసి వచ్చేసాము. అందులోనే అత్తోళ్ళు ఏంటంటే ఒక పెళ్ళికి వెళ్ళాల్సింది ఉంది, లేట్ అయిపోతుంది ఎందుకులే అని చెప్పేసి ఇంకా వచ్చేసామన్నమాట. ఇంకా అట్లా వెళ్తూ ఉన్నాము.
ఇంకా
సగం దూరం వెళ్ళంగానే ఉన్నట్టుండి వర్షం పడింది. పడ్డం కూడా నార్మల్ వర్షం పడ్డం కాదు, పెద్ద పెద్ద గాలులతో వచ్చిందనమాట. చలిగాలి, పిల్లలైతే చాలా ఇబ్బంది పడ్డారనమాట. మేమంటే ఎలాగోలా ఉంటాంలే కానీ ఇంకా వాళ్ళు ఏంటంటే మా దగ్గరున్న టవల్స్ అవన్నీ కూడా కప్పేసి ఇంకా కూర్చోబెట్టుకున్నారు. ఇక అట్లా కొంచెం చలి ఆగిందనమాట. చూసారా ఉన్నట్టుండి ఎంత వర్షం పడిందో, గాలులు, వర్షం, ఉరుములు, మెరుపులు అన్నీ వచ్చాయన్నమాట. అయితే ఇంకా మేమేం చేసాము, అక్కడ ఒక షెడ్ ఉందండి, మామూలుగా చిన్న బస్ స్టాప్స్ ఉంటాయి కదా, బస్ స్టాప్స్ ఉంటే ఆ స్టాప్స్ లాంటిదే ఒకటి చిన్నదే ఉంది, అది కూడా అటునుంచి గాలి తోలుతుంది, చిన్న చిన్నగా వర్షం తుంపర్లు పడుతూనేలే కానీ అసలు వర్షంలో నుంచునే దానికంటే ఇక్కడ బస్ స్టాప్లో నుంచోవడం నయం అని చెప్పేసి ఇక్కడికి వచ్చేసి కొంతసేపు నుంచున్నాము. ఆమె చైత్రకైతే చలి వచ్చేసిందండి, ఇంకా టవల్ ఒకటి కప్పేసి అత్త పట్టుకొని ఉండింది. ఇంకా వీడు కూడా ఒక టవల్ తీసుకొని ముసుగేసుకొని కూర్చున్నాడు అనమాట. కొంతసేపు వర్షం తగ్గేదాకా అక్కడే ఉన్నాం. మేమేమో అసలు ఎండొచ్చిద్దేమో, ఎండలు ఎక్కువైపోయినాయి తట్టుకోలేము అని చెప్పేసి, ఇక్కడ ఎందుకు నవ్వుతున్నానంటే మా ఆయన్ని చూస్తే నాకు నవ్వు వచ్చింది ముసుగేసుకొని కూర్చుంటే, అందుకని. అయితే ఎండొచ్చిద్దేమో అని చెప్పేసి భయపడి ఎర్లీగా స్టార్ట్ అయ్యాము. కానీ ఇటువైపే ఉందండి వాన, మళ్ళీ తెనాలి అదంతా అటువైపు మా సైడ్ అయితే అసలు అంత పెద్దగా లేదు వాన, ఇప్పుడు పడినంత అయితే ఏం లేదు, ఇక్కడ పడినంత అటువైపు కొంచెం ఎక్కువ ఉండింది అని చెప్పి, అది అటువైపు ఎక్కువ ఉంది. మేము ఉన్న వైపు మా తెనాలిలో అయితే ఇంకా ఏమంత వర్షం పడలేదు, జస్ట్ ఏదో చిన్న చిన్న చినుకులు పడ్డాయి అని చెప్పేసి చెప్పారు, చిన్న వానే. కానీ ఇటు మాత్రం బాగా హెవీగా ఉందండి. ఇరుక్కుపోయామనే చెప్పాలి, ఇబ్బంది పడ్డామనే చెప్పాలి. ఆ ఉన్న చిన్న చిన్న సందుల్లోని ఏదో ఒక టేబుల్ వేసి ఉంటే అక్కడ కూర్చొని ఉన్నాము.
ఇంకా
వర్షం తగ్గిన తర్వాత పర్లేదులే అనుకున్నప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. ఆ ప్లేస్ వరకే ఉంది కొంచెం, ఆ ఏరియా అదంతా దాటి వచ్చేసిన తర్వాత కొల్లూరు, వేమూరు ఇటు వచ్చిన తర్వాత ఇటైతే అసలు వర్షమే లేదు. కానీ ఆ ఊరు వచ్చేంత వరకు కూడా గాలి తోలేసరికి చెట్టు కొమ్మలన్నీ కూడా విరిగి పడిపోయాయి. ఆ టైంకి ఎవరైనా రోడ్డు మీద ఇలానే పట్టించుకోకుండా చాలామంది వర్షం అదే తగ్గిదిలే అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు కదా, అలాంటప్పుడు మాత్రం కొంచెం చెట్టు కొమ్మలు అవన్నీ కూడా పడుతూ ఉంటాయండి. రీసెంట్గా నేను ఒక వీడియో కూడా చూశాను. వర్షం పడుతున్నప్పుడు అలా మొండిగా వెళ్ళిపోకండి, ఎప్పుడు ఏం జరిగిద్దో తెలీదు, కొంచెం చూసుకొని వర్షం తగ్గింది అనుకున్నప్పుడు మాత్రమే మళ్ళీ వెళ్ళండి స్టార్ట్ అయ్యి.
మమ్మల్ని వాన పడి ఇబ్బంది పడతామ్మా.
వెళ్దాం ఆగురా, ఇబ్బంది పడం ఏం పడం, ఒక్క నిమిషం ఆగు.
ఏం పడవు దా.
ఇంటికైతే వచ్చేసామండి. అంత ఫుల్ వర్షంలో పిల్లలు అయితే వణికిపోయారనమాట. అయితే ఇంకా ఎలాగోలా తగ్గిందాకా ఉండి కొంచెం పర్లేదు తగ్గింది అనుకున్నప్పుడు స్టార్ట్ అయ్యి వచ్చేసామండి. అత్త వాళ్ళు అయితే అటు వెళ్ళిపోయారు, పెళ్ళి ఒకటి ఉంది అని చెప్పేసి. మేమైతే ఇంటికి వచ్చేసామన్నమాట. అయితే ఇప్పుడు మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. మాకు అసలు సిగ్గులేదు, చల్లగా ఉందండ్రా. ఇప్పుడే అంత వర్షం పడింది, బయట మళ్ళీ మబ్బులు పట్టేస్తుంది, వర్షం పడిద్దేమో తెలియదు. కానీ మా కోసం వెయిట్ చేస్తున్నారనమాట, వస్తున్నాం అని చెప్పామని చెప్పేసి. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. నాకైతే వాయిస్ కూడా పోయింది. ఇక్కడ నుంచి అంటే వేరే వ్లాగ్ షూట్ చేస్తానండి. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్. అరే బాయ్ చెప్పండి రా.
See you, Tata.
ఇంకోటి, చైత్ర చెవులు కుట్టించేటప్పుడు ఏడ్చిద్దేమో అనుకున్నాను, కానీ మొద్దు మొహంది, అసలు ఏడవలేదు, చక్కగా కూర్చొని కుట్టించుకుంది. చైత్ర ఒకసారి నీ పోగులు చూపించు. అబ్బా ఆగు ఆగు, చూడండి చూడండి.